అనంతనాగ్ జిల్లా పహల్గాంలో ఉగ్రవాదులు కాల్పులు జరిపి ఇరవై ఏడు మంది పర్యాటకుల ప్రాణాలను పొట్టన పెట్టుకున్న ప్రదేశాన్ని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పరిశీలించారు. నిన్న రాత్రే హుటాహుటిన ఢిల్లీ నుంచి కశ్మీర్ బయలుదేరిన అమిత్ షా అర్ధరాత్రే ఆర్మీ ఉన్నతాధికారులతో హైలెవల్ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఉదయం పహల్గాంలో ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన ఇరవై ఏడు మంది పర్యాటకుల భౌతిక కాయాలకు అమిత్ షా నివాళులర్పించారు. అనంతరం ఉగ్రదాడి జరిగిన పహల్గాంలోని జీరో పాయింట్కు చేరుకున్న అమిత్ షా అక్కడున్న పరిస్థితులన్నీ సమీక్షించారు. అసలు ఉగ్రవాదులు ఇంత ధైర్యంగా చొరబడడానికి కారణాలేంటి? ఎవరు వాళ్లకు సహకరించారు? ఆయుధాలు ఎలా వచ్చాయి? ఇలా మొత్తం సమాచారాన్ని సాయంత్రంలోపు కేంద్రానికి నివేదించాలని ఆదేశించిన అమిత్ షా అమాయక ప్రజల ప్రాణాలను పొట్టన పెట్టుకున్న ఏ ఉగ్రవాదిని ప్రాణాలతో వదిలే ప్రసక్తే లేదన్నారు. వాళ్ళకిక ఆఖరి ఘడియలు మొదలయ్యాయని చెప్పిన అమిత్ షా సరిహద్దులను కట్టుదిట్టం చేయడంతో పాటు పాక్ ఆక్రమిత కాశ్మీర్లో తోకజాడిస్తున్న విభజన శక్తుల ఆట కట్టించేందుకు అసలు ఏమాత్రం వెనుకాడొద్దంటూ భద్రతా దళాలకు ఆదేశాలు జారీ చేశారు.